Charlie Kirk యొక్క జీవితం సంచలనాత్మకంగా మారింది. ఆయన మరణం, ఆయన జీవిత విధానం, అనేక ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన విధానాన్ని చూస్తున్నప్పుడు అనేక మందిలో గొప్ప ప్రేరణ. ఆయన ఒక హతసాక్షిగా మరణించాడంటలో ఏమీ సందేహం లేదు. ఒక సందర్భంలో ఒక వ్యక్తి వచ్చి అడుగుతున్నాడు, ఏమన్నా తెలుసా, నువ్వు థర్టీ సెకండ్సే కనుక బ్రతికితే ఆ థర్టీ సెకండ్స్లో నువ్వేం చేస్తావు చార్లీ అని అడిగినప్పుడు ఆయన ఏ విధం చేతను ఆలోచన చేయకుండా ఒక విషయాన్ని చెప్పాడు. ఏమని తెలుసా, ఆ థర్టీ సెకండ్స్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క గాస్పుల్ నేను షేర్ చేస్తాను, యేసుక్రీస్తు ప్రభు సత్య సువార్తను షేర్ చేస్తాను. ఆయనకు గొప్పతనం, ఆయన ఏ రీతిగా మనుషుల కోసం మరణించాడు, ఆయన యొక్క దైవత్వం గురించి, ఆయన నిత్య జీవాన్ని మనిషికి ఎలా ఇస్తాడో ఆయన చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమును, అదే విషయాన్ని చెప్పి మరణిస్తానని చెప్పాడు. నిజంగా అనుక్షణము తన హృదయం, తన గుండె ప్రభు కొరకు కొట్టుకుంది. సువార్త ప్రకటించాలి, అనేక వ్యక్తులు రక్షించబడాలి, అనేక మంది యవనస్తులు డ్రగ్ అడిక్ట్ ఉన్నటువంటి వారు రక్షించబడాలి, భయంకరమైన వ్యసనాలతో ఉన్నటువంటి వారు రక్షించబడాలని గొప్ప ఆలోచన కలిగిన గొప్ప దైవజనుడు has become a martyr for Jesus Christ. యేసుక్రీస్తు ప్రభు కొరకు మార్టీర్గా మార్చబడ్డాడు. మనందరికీ ఒక సవాలు విసురుతున్నాడు. మంచి పోరాటం పోరాడాను, నా యొక్క పరుగు కడముట్టించాను అని ఆయన చెబుతూ, నా కొరకు జీవ కిరీటం ఉందని చెబుతూ ఒక సవాలు విసురుతున్నాడు. నువ్వు ప్రభు కోసం జీవించగలవా? ప్రభు కోసం, ఆయన సువార్త కొరకు నువ్వు పాటుపడగలగనటువంటి ఆ సవాలు విసురుతున్నాడు. మనందరం తీసుకుందాం, దేవుని కోసం మనం కూడా పాటుపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.